మహాకవి శ్రీశ్రీ అన్నాడు, తాజ్ మహల్ కట్టించిన వానిది కాదు చరిత్ర రాయాల్సింది, తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలది రాయాలి చరిత్ర అన్నారు. శ్రమజీవులు ముఖ్యమైన విషయమని మహాకవి శ్రీశ్రీ అన్నారు. శ్రమ లేనిది సంపద లేదు, కానీ ఆ శ్రమ జీవులకు ఈనాడు భద్రత లేదు. బోర్డు డబ్బులు ఎక్కడనో గాలి నుంచి రాలేదు, భాస్కర్ గారు మరియు బాలరాజు గారు చెప్పినట్లు. అది కార్మికులు తయారైన ప్రతి నిర్మాణం నుంచి వస్తుంది. ఆ నిర్మాణాన్ని కూడా ఇప్పుడు సాంబశివుడు చెప్పినట్టు పది లక్షలు ఉండేదాన్ని ఇప్పుడు ఇరవై లక్షలు చేసిండు. ఇరవై లక్షల మీద one percent cess. Private company ప్రైవేటుగా కట్టుకునే ఏ బిల్డింగ్లకు డబ్బులు రావు. లేబర్ అధికారులు ఎక్కడ ఏం మాయ చేస్తారో తెలియదు. ప్రతి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వచ్చే సెస్సుని వసూలు చేసి వాళ్ళే ఇస్తే బోర్డు నిధులు బాగా జమ అవుతాయి. ఇది ప్రభుత్వం తీసుకోదు. చాలా గాల్లో దీపం పెట్టినట్లు ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న బిల్డింగ్లకు మాత్రమే, కన్స్ట్రక్షన్లకు మాత్రమే వన్ పర్సెంట్ సెస్ వస్తుంది, మిగతాది రాదు. ఈ వచ్చిన డబ్బులంతా ఏం చేయాలి అంటే కార్మికులు బాగా కావాలనే ఉద్దేశం వాళ్ళకుంటే ఇప్పుడు ఐదు వందల కోట్లు ఇన్సూరెన్స్ కంపెనీలకు, ఐదు వందల కోట్లు ఈ మెడికల్కి పెట్టిండ్రు కదా. ఈ మెడికల్ ప్రవేశపెట్టేనాడే మేము మా సంఘం తరపున ఇది యూజ్లెస్ పథకం అని చెప్పినాం. స్టేట్ గవర్నమెంట్ అన్ని దవాఖానాల్లో టెస్టులు చేస్తుంది సార్, మీరు కొత్తగా డబ్బులు దండుగా ఈ ప్రయత్నం ఈ ప్రయత్నం ఇది పెట్టడం మంచిది కాదన్నాం. కానీ మన మాట ఎవరు వింటున్నారు అంటే మన కార్మికులు కూడా ఎవ్వరు ఏమీ అనకపోతే ఎవడు మనం మన కొరకు రారు. వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిండ్రు కదా, ఈ వెయ్యి కోట్లు మంచి ప్రయోజనానికి పొందించేటట్టు చేయొచ్చు. ఇప్పుడు భద్రత అరవై ఏళ్ళ తర్వాత ఈ గుర్తింపు కార్డుకు పనికిరాదు. మేము అదే అడిగిన మొట్టమొదలు గుర్తింపు కార్డులు ఇస్తామని ప్రభుత్వం ప్రవేశపెట్టినాడు. యాభై అరవై సంవత్సరాల తర్వాత ఈ కార్డు గంగల పడేయాలి, ఏం పనికిరాదు కదా. బతుకున్న కార్మికుడు సర్వీస్ సర్వీసు అయిపోయిన తర్వాత అరవై ఏళ్ళ తర్వాత భద్రత కావాలి కార్మికుడికి. ఆ భద్రత ఏమిటి ఇస్తున్నారని ప్రశ్నించినాం, ఇప్పటిదాకా లేదు. కూకట్పల్లి ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. ఎప్పుడు రెండు వేల ఇరవైలోనే ఏర్పాటు చేసిండ్రు, ఇరవై ఐదేళ్ల కిందట. వాళ్ళతో ఒక ప్రపోజల్ చెప్పాం మేము, బోర్డు డబ్బులు ఉన్నాయి కదండి, ఏడాదికి మూడు వందల కోట్లు కట్టొచ్చు కార్మికుల పేర్ల మీద, రెండు వైపుల షేర్లు. ప్రావిడెంట్ ఫండ్ కార్మికుని పేరు మీద జమ అయితే పది సంవత్సరాల సర్వీస్ ఉండే కార్మికుడు, ఏ కార్మికుడు చనిపోయినా ఆ కుటుంబానికి పెన్షన్, రిటైర్మెంట్ పెన్షన్, సర్వీసులో చనిపోతే ఈడిఎల్ఐ బెనిఫిట్, ఇన్ని బెనిఫిట్లు ఉండవి. వాడు ప్రావిడెంట్ ఫండ్ వాడు మీటింగ్ పెట్టాడు కూకట్పల్లి ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ ఆఫీసులో. మేము అదే ప్రపోజల్ పెట్టినాం, బోర్డు డబ్బులు ఉన్నాయి కదా, ఎవరు యజమాని అడిగిండు, బోర్డే యజమాని.
వాడే కట్టము రెండు రెండు షేర్స్. ఇప్పుడు కడతలేరా? ఎన్ని డబ్బులు? వెయ్యి కోట్లు కట్టిండ్రు. మూడు వందల కోట్లు చాలు, నూట మూడు వందల కోట్లు ఏడాదికి కట్టుకుంటూ పోయినా మంచిది. ఇప్పుడు మూడు వందల కోట్లు కాదు, ఏడాదికి ఐదు వందల కోట్లు ఇన్సూరెన్స్ కంపెనీలకు, ఆ ఏడాదికి ఐదు వందల కోట్లు మెడికల్ టెస్టులకు అక్కర్లేదు కదా. మూడు వందల కోట్లు ఏడాదికి కడితే అందరికీ ప్రావిడెంట్ ఫండ్, యాభై అరవై యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత పెన్షన్ వచ్చేది, ఈడిఎల్ఐ బెనిఫిట్ వచ్చేది. ఇన్సూరెన్స్ కంపెనీలకు సాంబశివుడు చెప్పినట్లు స్టేట్ గవర్నమెంట్ రెండున్నర వేలు ఇస్తే ఇన్సూరెన్స్ వస్తున్నాయి కదా. మన కార్మికులు కూడా యాడికి పరిమితం అవుతున్నారంటే చనిపోతే పైసలు పైరవికారులు కూడా విపరీతంగా పుట్టుకొచ్చిండ్రు. లేబర్ డిపార్ట్మెంట్ ఒక అవినీతి నిలయం. జెన్యున్ కేసులకు డబ్బులు మంజూరు కావు, డబ్బులు ఎవడు చేతులు తడిపితే మనకి డబ్బులు మంజూరు అవుతాయి. ఎంత సిగ్గుమాలిన చర్య అంటే, కరోనా కాలంలో ఒక కార్మికురాలు గుర్తింపు కార్డు తీసుకున్నది, చచ్చిపోయింది. తొమ్మిది రో పంతొమ్మిది రోజులకు చచ్చిపోయింది. నైన్టీన్ డేస్కు చనిపోతుంది కార్డు తీసుకున్నాం, కానీ వాడు డీసీఎల్ రిజెక్ట్ చేస్తున్నాడు. వన్ తాత జాగిరా ఇది, ఈ డబ్బులు వన్ తాత జాగిరా? అరే సచ్చిండు మనిషి, సచ్చినోనికి పైసలు ఇవ్వడానికి ఏమి ఆటంకం? అరే కార్మికుడు పనిచేస్తూ పనిచేస్తూ ఆ కంకర దాంట్లో, కంకర సిమెంట్ కలిపిన దాంట్లో గంపెత్తుకొని కింద పడి చచ్చిపోయిండు, హార్ట్ అటాక్ వచ్చింది. Heart attack is accident death కాదంటాడు డీసీఎల్. వాడు యూజ్లెస్ ఫెలో అనాలా? Workmen compensation act, any worker పనికి వస్తుంటే పనికి పోతుంటే పని స్థలముల ప్రమాదం జరిగి వాడు హార్ట్ అటాక్ అయినా that is accident death. ఇది చట్టం. జడ్జిమెంట్ తీసి ఒక మొల ముందర పెట్టినాం. ఇన్ని జడ్జిమెంట్లు ఉన్నాయి కదండి. పని పని చేసే స్థలంలో ప్రమాదానికి గురై హార్ట్ అటాక్ వచ్చినా అది యాక్సిడెంట్ డెత్ అని ఎన్ని సెటిల్మెంట్ హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చింది కదా వర్క్మెన్ కంపెన్సేషన్ ప్రకారము. దీన్ని ఎట్లా కాదంటారు చెప్పండి అని అడిగినాం. అరే విచిత్రమైన విషయం, బిల్డింగ్ వర్కరు భవన నిర్మాణ కార్మికుడు పోళ్ళు గుంతలు తోవడానికి కూడా పోతారు. ఏ గుంతలు? కరెంటు స్తంభాల క్యాజువల్ లేబర్గా పోతాడు. క్యాజువల్ లేబర్గా పోయిన కార్మికుడు పనిచేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్లో క్యాజువల్ లేబర్ అని ఉంది, పనిచేసిన తర్వాత వస్తుంటే కరెంట్ షాక్ అని చనిపోయాడు. డీసీఎల్ ఏమని రాస్తాడు? బీఓసి ఈ electrical work is not covered B O C. అరే వాడు యూజ్లెస్ ఫెలోనా? భవన నిర్మాణ యాక్ట్లో ఎలక్ట్రికల్ వర్క్ కూడా కవర్ అవుతుంది, కవర్ కాదు రిజెక్ట్ యాక్సిడెంట్ డెత్. అరే ఏం వీళ్ళంతా అధికారులు ఎంత అవినీతిమయంగా మారిపోయినరు. ఏ పైరవి కార్డు డబ్బులు ఇస్తే అది ముందు మంజూరు అవుతుంది. మేము సమాచార చట్టం కింద ఒక డీసీఎల్కు దరఖాస్తు పెట్టినాం, ఎన్ని డెత్ క్లెయిములు మంజూరు చేసినావో మాకు లిస్ట్ ఇవ్వమన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో పెట్టిన దానికి డబ్బులు వస్తవి, రెండు వేల ఇరవైలో పెట్టిన దానికి డబ్బులు రావు, రెండు వేల పదిలో పెట్టిన దానికి డబ్బులు రావు, రెండు వేల ఇరవై ఐదులో దరఖాస్తు పెడితే మర్నాడే డబ్బులు వస్తాయి. అరే ఎన్ని ఇచ్చినావో ఏడు ఊరా నాయన మొత్తము ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అంటే ఈ ఇట్లా ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం నేను ఇవ్వనని ఇచ్చిండు డీసీఎల్. ఎంత ధైర్యం అనాలి.
వీళ్ళంతా చట్టాలు ఉన్నట్లనా? కనుక మనం సీరియస్గా ఆలోచించాలి. ఇప్పుడు భాస్కర్ గారు చెప్పినట్లు మనం అనుకుంటే ఈ ప్రభుత్వం దిగొస్తుంది, మనం అనుకుంటలేము, మన కార్మికులు అనుకుంటలేరు. చస్తే పైసలు వస్తే ఏం చచ్చిన బతుకుంటే బా బాగా కావాలనుకోవాలి, బతుకున్న మానవుడు మంచిగా జీవించాలనుకోవాలి, బతుకున్న భవన నిర్మాణ కార్మికుడికి భద్రత ఉండాలనుకోవాలి, బతికి జీవిస్తున్న కార్మికుడికి రక్షణ కావాలనుకోవాలి. ఈ చస్తే వచ్చే పైసలు లేకుండా మనకు బతుకున్న కార్మికుడు భద్ర భద్రత భరోసా కావాలి, బతుకున్న కార్మిక కుటుంబానికి రక్షణ కావాలి. ఆ రక్షణ కొరకు ఎన్ని లక్షల మంది, ముప్పై లక్షల మంది కార్డులు, పదహైదు రెన్యువల్. నేనంటే ఒక్క లక్ష మంది చాలు కదా, ఇంత శక్తి మనతో ఉంది కదా. యాభై వేలు చాలు కదా, ఇంతమందిని కలిస్తే ఒక యాభై వేలు రోడ్డు మీదకి వస్తే అయిపోయాయి. వాడు చచ్చినట్టు పెన్షన్ వస్తుంది, చచ్చినట్టు ఇన్సూరెన్సులు మార్ మంచిగా అవుతాయి, మన బతుకులు బాగవుతాయి. ఇంత శక్తి మనకుండి ఇప్పుడు ఈ మధ్య ఈ విచ్చలివిడిగా సంఘాలకు కూడా సంబంధం కాకుండా, సంఘాలు కూడా లెక్క కాకుండా పైరవికారులు పుట్టుకొచ్చిండ్రు. తన్నాలే ఒక్కొక్క పైరవికారుని. మేస్త్రీలే కదా గ్రామాల లీడర్లు, మరి ఏం పని చేస్తున్నారు? వాడు మేస్త్రి పని చేయడు, మనకి పైసలు వచ్చింటాయి. వాడు ఆర్ఎంపీ డాక్టర్ కార్డు తీసుకున్నాడు, ఏం చేయలే మేస్త్రీలు, యూనియన్ యూనియన్ అంతా కలిసి వాడిని తన్ని తగిలేయాలి. ఇంత శక్తి ఉంది కదా మనకు. కనుక నేనేమంటున్నా అంటే తక్షణమే స్టేట్ కమిషనర్ ఆఫీస్ ముందు వేల మంది, నీ అంటే రెండు వేలు మూడు వేలు కాదు, మన ప్రభుత్వం ఆపడం కష్టమా, ఇన్ని వేల మంది ఎందుకు వస్తున్నారు అని ఆలోచించాలి. ఇన్ని వేల మంది రోడ్డుకు వస్తున్నారంటే దీని మీద మనం ఏం చేద్దామో ఆలోచించాలి ప్రభుత్వం. ఆలోచించాలంటే మనం వస్తే ఆలోచిస్తారు, మేము నాయకులను పట్టుకొని మైకులు పట్టుకొని ఉపన్యాసం ఇస్తే ఎవ్వడు ఆలోచించరు. మేము మొత్తుకున్నాం, స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినాడే వద్దన్నాం, అరే వద్దయ్యా మెడికల్ స్కీమ్ అన్నాం. ఎవడింటున్నాడు? అందరం కలిసి ధర్నా చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దండి అయ్యా అన్నాం. ఎవడింటున్నాడు? మనం వస్తలేం, వచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. బోర్డులన్నీ డిజైన్ నాశనం చేసిండ్రు. జిల్లా జిల్లాకు ఒక బోర్డు ఉండే, అన్ని సంఘాల తరఫున సంతకాలు పెడితే మంజూరు అయ్యేది. ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు ఓపెన్గా మన రాములు గారు చెప్పినట్లు డైరెక్ట్గా డబ్బులు అడుగుతున్నాడు. మొన్న ఒక జోగులాంబ గద్వాల కార్మికురాలు దరఖాస్తు పెట్టింది, దరఖాస్తు పెట్టిన మర్నాడే ఫోన్ పోయింది ఇంటికి. ముప్పై వేలు ఇస్తే వెంటనే మంజూరు చేస్తాం. అంటే మనం గవర్నమెంట్ ఉద్యోగులే లంచం తీసుకుని విచ్చలవిడిగా తీసుకుంటారు, ఇంకా ప్రైవేట్ వాడిని ఎవడాపుతారు? అదే ఎల్ఐసికి ఇచ్చింటే మనం అభ్యంతరం లేకుంటుండే. ఎల్ఐసిలో అంత అవినీతి లేదు, అది ఒక ప్రభుత్వ రంగంకి సంబంధించింది. ఇదేమి దొంగ కంపెనీలు, అది లేబర్ అధికారులు అందరూ అటు తయారైపోయినరు. అధికారులు సస్పెండ్ అవుతారంటే కూడా ఆ రకంగా అక్రమాలు చేస్తున్నారు. ఇంకా ప్రైవేట్ కంపెనీలు ఓపెన్గా అడుగుతున్నాడు. మనం దరఖాస్తు క్లెయిమ్ పెడితే దరఖాస్తు రిసీవ్డ్ ఇవ్వడు, ఎవడివ్వడు, ఇన్సూరెన్స్ వాడు ఇవ్వడు.
వాడు ఇవ్వ ఇచ్చే సిస్టమే లేదా? వాడు రిసీవ్డ్ అని ఇవ్వాలి కదా, వాడు రిసీవ్డ్ అని ఇవ్వడంట. అంటే ఏం ధైర్యం అనాలి? కనుక ఇంత విచ్చలవిడిగా ఇంత విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతున్నాయి. ఇంత విచ్చలవిడిగా అక్రమాలకు వ్యతిరేకంగా మనమంతా పోరాటం చేయాలి. కనీస పెన్షన్, కనీస బతుకు భద్రత, ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ఎగిరిపోవాలి. హాస్పిటల్ ట్రీట్మెంట్ అక్కర్లేదు. దీని అనాలంటే మన కార్మికుల నోట్లకెళ్ళి గొంతులకెళ్ళి మాట రావాలి. అటువైపు కదిలించడానికి ప్రయత్నం చేయాలి. ఆ వైపుగా మా టీయూసీఐ తరఫున పూర్తిగా మీరు ప్రపోజల్ చేసిన కార్యక్రమానికి పూర్తిగా మద్దతిస్తూ, అండదండలు అందిస్తూ తప్పక ఈ పోరాటాన్ని వేలాది మంది కదిలించేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.